అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పట్టుకున్నారు కామారెడ్డి పోలీసులు. యూపీకి చెందిన ఈ గ్యాంగ్ పగలు ఐస్ క్రీములు అమ్ముతూ రెక్కీ నిర్వహించి రాత్రి దొంగతనాలు చేస్తున్నారని పోలీసులు తెలిపారు. నిందితుల వద్ద నుంచి 16 లక్షల సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. బిక్కనూరు మండలం అంతంపల్లి శివార్లోని ఓ రెడీమిక్స్ ప్లాంట్తో పాటు రాజంపేట మండలం తలమడ్ల శివార్లోని ఓ ఫార్మా కంపెనీలో దొంగతనాలకు పాల్పడినట్టుగా పోలీసులు గుర్తించారు.
గ్యాంగ్ వివరాల్లోకి వెళ్తే వీళ్ళందరూ కూడా యూపీ స్టేట్ కు చెందిన వారు. అందులో చాలా మంది 20 సంవత్సరాలకు పైగా హైదరాబాద్ లో, కామారెడ్డిలో వివిధ ప్లేస్ లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా వీళ్ళకి తెలుగు కూడా మంచిగా వచ్చు. ఈ తెలుగు వచ్చి అండ్ వీళ్ళు పగటి పూట ఒక పెట్టి బిజినెస్ పనులు చేయడం, లైక్ ఐస్ క్రీమ్ బండిలో ఐస్ క్రీమ్ అమ్ముకుంటూ చుట్టుపక్కల ఏరియాలో రెక్కి చేసుకోవడము, రెక్కి చేసుకొని ఎక్కడన్నా ఆపర్చునిటీ ఉందా అని చెప్పేసి వెరిఫై చేసుకుని రాత్రిపూట ఇటువంటి రాబరీస్ చేయడం వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ఇప్పటివరకు మనకు తెలిసిన ప్రకారంగా సుమారు 6 అఫెన్సెస్ లో వీళ్ళు ఉన్నారు.